పతాంజలి సవిత్ కంపెనీ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ నర్సరీపై ట్రైనింగ్. కోటవురట్ల మండలం రాజుపేట గ్రామంలో ఉన్న పతాంజలి ఆయిల్ ఫామ్ నర్సరీలో మంగళవారం పతంజలి కంపెనీ మరియు సవిత్ కంపెనీ ఆధ్వర్యంలో ఆయిల్ ఫామ్ నర్సరీపై మేనేజ్మెంట్పై ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మలేషియా నుంచి విచ్చేసిన ఆజ్మాన్ కంపెనీ బృందం ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కల్పించారు. పామాయిల్ పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే ఏ విధంగా సాగు చేయాలి అన్న దానిపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పతాంజలి జనరల్ మేనేజర్ టివి రమణ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాముఖ్యత మనకు అనుదినం పెరుగుతూనే వస్తూ ఉంది. అది భారతదేశంలో ప్రత్యేకించి భారతదేశం యొక్క ఆ, సంపాదన విలువలు పెరగడం కూడా దానికి ఒక ప్రధాన కారణంగా తీసుకోవచ్చు. ఒకప్పుడు ఒక ఇరవై ఏళ్ల కిందట మనం ఒక ఐదు కేజీలు ఒక ఏడాదికి గనక నూ- నూనె వాడకం గనక ఉంటే, ఇప్పుడు ఒక పద్దెనిమిది కేజీల నుంచి ఇరవై కేజీల వరకు కూడా, అది పెర్ క్యాపిటా కన్సంప్షన్ అంటారు దాన్ని. ఏటా మనం ఒక ఇరవై కేజీల నూనె తలసరి కన్సంప్షన్ ఉంది అన్నది ఇది ఒక నిదర్శనం. దీన్ని బట్టి చూసుకుంటూ ఉంటే మనం లోపల, భారతదేశం లోపల మనం సంపాదించి తయారు చేసేటువంటి నూనెలు ఒక పదకొండు మిలియన్ మెట్రిక్ టన్స్ కనుక ఉంటే, బయట మనకి యాక్చువల్లీ రిక్వైర్మెంట్ ఇరవై ఏడు మిలియన్ మెట్రిక్ టన్స్ ఉంటే, పదహారు మిలియన్ మెట్రిక్ టన్స్ ని మనము దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. దానికి అత్యంత విదేశీ నాణ్యం ఒక ఇంచుమించు లక్ష కోట్లకు పైన, ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు మన విదేశీ మారకాన్ని మనం దీనికి ఖర్చు చేయవలసి వస్తుంది. అది లెక్క పెట్టుకుంటే యుఎస్ డాలర్స్ లెక్క ప్రకారం చూసుకుంటే. సో దాన్ని మనము ఎంత మనము తగ్గించుకుంటే, ఈ దిగుమతులు మనం ఎంత తగ్గించుకుంటే మన విదేశీ నాణ్యాన్ని మనం అంత పొదుపుగా వాడుకున్నట్టు వస్తుంది. కాబట్టి భారతదేశ ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద ప్రత్యేక శ్రద్ధను పెట్టి రైతులను ప్రోత్సహిస్తూ, అదే సమయంలో మనకి లోపల నూనెల యొక్క ఉత్పాదకతని పెంచడం కొరకు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉండడంలో భాగంగా మన వంట నూనెల్లో ప్రధానంగా వాడేటువంటి అన్ని నూనెలతో పాటు పామాయిల్కి కూడా చాలా ప్రత్యేకతను కల్పించారు. దీని ద్వారా దానికి ప్రత్యేకమైన ఆరోగ్య గుణకరమైనటువంటి అనేకమైన క్వాలిటీస్ ఉన్నాయని కూడా కనిపెట్టారు. వైటమిన్ ఏ ఇది చాలా రిచ్ కంటెంట్ ఉన్న ఆయిల్ కాబట్టి పామ్ ఆయిల్ కి మనం ఎక్కువ ప్రత్యా ప్రాధాన్యతని ఇస్తూ వస్తున్నాము. పతాంజలి ఫుడ్స్ కూడా వారి భాగంగా మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ భాగంగా ప్రత్యేకించి ఎక్కువ ఫోకస్ పెట్టి ఎక్కువ ఏరియాని డెవలప్ చేస్తూ చాలా త్వరిత వేగంతో మనం చాలా ముందరికి వెళ్తున్నాము. ఈ నూనెల యొక్క ఉత్పాదకత మనము వచ్చే ఐదేళ్లలో కనుక ఇంత స్థాయిలో పెంచుకుని వెళ్ళకపోతే మన నూనె అవసరాలు ఇరవై ఆరు కేజీల వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. తలసరి ఆ కన్సంప్షన్, మనం తాగే నూనెలు తాగే విధానం ఇరవై ఆరు కేజీలు ఒక ఏడాదికి రీచ్ అయ్యేటువంటి స్థాయి కూడా కనిపిస్తూ ఉంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఏటా పెంచుకుని హెక్టర్స్ ని ఇంచుమించు ఐదు నుంచి పదివేల హెక్టర్ల దాకా కూడా మనం పెంచుకుంటూ పోతూ ఉన్నాము. వచ్చే ఏడాది, ఆ పై ఏడాదికి ఒక ఇరవై వేల హెక్టర్ల పైన మనం కవర్ చేయాల్సినటువంటి ఆవశ్యకతతో ప్రత్యేకమైనటువంటి విదేశీల్లో మంచి నాణ్యత కలిగిన మొక్కలు సంప మనకి సప్లై చేసే వారి యొక్క సీడ్ సప్లయర్స్ ని మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక ప్రధానమైన పాత్ర మనం సవిట్ కినబాలుతో కూడా మనము ఎంటర్ అవ్వడం జరిగింది. ఈ వీళ్ళతో పాటుగా మనం కోస్టారికా నుంచి కూడా తెప్పిస్తున్నాము, మనం థాయిలాండ్ లో సిరాడ్ అనే సంస్థ నుంచి కూడా తెప్పిస్తున్నాము. సవిట్ కినబాలు నుంచి కూడా మనము ప్రత్యేకమైనటువంటి అత్యంత ఉత్పాదకత కలిగినటువంటి మంచి నాణ్యమైన విత్తనాలను దిగుమతి చేసుకోవడం ద్వారా మన యొక్క రైతులకి అధిక దిగుబడులు ఇవ్వడం కొరకు మంచి మ- మేలు రకమైనటువంటి పద్ధతులన్నీ పాటించడం ద్వారా ఈల్డ్ పెంచడం కొరకు ఏమేమి చర్యలు తీసుకోవాలో మా యొక్క ఫీల్డ్ టీమ్స్ మేము నిరంతరము ఆలోచించుకుంటూ ముందరికి వెళ్తూ ఉన్నాం. దీని సందర్భంగా నేను సవిట్ కినబాలు ఇప్పుడు మనకి కొంత ఇక్కడ కొన్ని విషయాల మీద మనతో చర్చించుకుని మన టీమ్స్ కూడా ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్, ట్రైనింగ్ ఇంపార్ట్ చేయడంలో భాగంగా వారు ఒక- ఇది మలేషియా నుంచి వచ్చి ఉన్నారు. వారందరూ కూడా ఇప్పుడు మన ఇక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ టీమ్స్ కి ట్రైనింగ్ ఇచ్చి ఉన్నారు. నేను I think I invite Mister Miss Rohani.
I'm a representative from uh, Sawit Kinabalu uh, company. We're one of the government-linked company in uh, Sabah state uh, under Malaysian government. Um, our main uh, focus here is actually um, to see how is the performance of our Sawit Kinabalu uh, planting materials uh, under Patanjali uh, uh, companies, where we have been uh, supplying the seeds, uh, the sprouts, uh, since year um, twenty twenty. And we can see uh, from, uh, from our two days trip uh, starting um, yesterday that uh, it has shown a remarkable performance under um, uh, Indian conditions uh, in the fields and also uh, in the nursery stage. Um, I would like to also congratulate uh, Patanjali uh, Group management and the fields where they have shown uh, great efforts in uh, producing, in um, maintaining uh, their estates, uh, their fields and their nurseries conditions up to a, a level that is uh, beyond um, uh, what we can say, uh, beyond the normal uh, satisfactory conditions.
And we have been actively supporting the Indian missions, uh, oil missions, oil palm missions, uh, particularly for Patanjali, way back four years ago. And uh, so far, we have uh, managed to uh, supply about forty, forty uh, lakhs of forty lakhs of uh, sprouts, uh, good quality sprouts, which is uh, uh, which is uh, uh, went through a very uh, in-depth breeding uh, selection process and make sure that uh, our partner or uh, Patanjali is planting the best material available in our country. So we hope with that contribution, we should be able to uplift the uh, socio-economic of farmers of India. Thank you.